హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దునైతే లేచేసిన, పొద్దున కాదు ఇంకా చీకటే ఉన్నది. ఐదు గంటలు అవుతుంది లేచిన, ఐదు అవుతుంది టైం వచ్చేసి. ఇంకెవ్వరు లేవలేదు. చలి అయితే ఫుల్ పెడతారు. నేనైతే అలకేస్తాను.
ఎండ తీసుకోవాలి, ఎండ
దొరకలేదు అక్కడ వరకు.
లేవలేదు ఎవరు.
ఎవరి ఇంట్లో సోది తీసుకొస్తాను, ఎవరు లేవలేదు.
ఇంకొక అర్ధ గంట పడితే అందరు లేస్తారు. ఇంకెవ్వరైతే లేవలేదు. వాళ్ళ పెండ కోసం పోయి అయితే రిటర్న్ వచ్చేసింది. ఇంత నేను మనిషి ఉన్నది మొత్తం. నేనైతే అక్కడ అగ్గి చేసిన, బాగా చలి పెడుతుంది. ఇప్పుడైతే కోళ్ళు కూడా బయటకు వెళ్ళినాయి.
వేసుకుంటే ఇప్పుడైతే ఇక బోళ్ళు అయితే తోమాలి ఇప్పుడు. తొందరగా లేచిన, ఎందుకంటే ఇక పాపకి లంచ్ ప్రిపేర్ చేయాలా. నిన్నటి నుంచి అయితే స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, మళ్ళీ టిఫిన్కి కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. గ్యాస్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది. నేను నైట్ అన్నం పెట్టేసినప్పుడు దీని మీద మొత్తం మరకలు అయినాయి. ఏం కూర ఇక పాప కోసం అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తా. తాత అయితే నిన్న తీసుకొచ్చి ఇచ్చిండు వాళ్ళ ఇంట్లో అట. దీన్ని కూడా కడగబడతాయి, నీళ్ళలో తుడవబడుతుంది మొత్తం. చట్నీది గిట్నీది మొత్తం పడున్నది. బోళ్ళు అయితే అటే ఉన్నాయి కొన్ని, ఇక్కడ కొన్ని ఉన్నాయి అన్నమాట. మొత్తం జమ చేసి తోమబడుతుంది.
చలి అయితే ఘోరం పెడుతుంది. ఆ వాల్ తింపడానికి అయితే వెళ్ళిన వాటర్ది. సో చాలా చాలా చలి పెడుతుంది ఫ్రెండ్స్. నీళ్ళలో కాకబెట్టడానికి ఇచ్చిన ఘోరమైన చలి పెడుతుంది. వాళ్ళ తింపేసి వస్తున్నట్టు చూడండి, ఇంకా చీకటినే ఉన్నది. చలిగా అయితే ఘోరం పెడుతుంది. నీళ్ళైతే పెట్టేసినట్టు వేడైపోయింది దాదాపు. ఈ పలకర కూడా తెచ్చుకోవాలా, కాకపోతే మొత్తం చీకటిగా ఉన్నదని పలకర తెచ్చుకోలేదు. అటు ఏం కనబడట్లేదు. అటు సైడ్ అయితే వేప చెట్టు ఉంది ఒకటి, తీసుకొద్దాం అనుకుంటే అటు ఏం కనబడట్లేదు. అందుకోసం అయితే పలకర దగ్గర పోలేదు. పొలాన్ని ఇప్పుడే దిగుతున్నట్టు ఒకటి ఒకటి కొన్ని దిగేసినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఎత్తాను ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
కూర అయితే ప్రిపేర్ చేస్తున్నా. చిన్న ఒకసారి నాకు కాయలు తెచ్చి అక్కడ పెట్టిన నేను కూలర్ మీద పెట్టిన లోపల. ఇక్కడైతే చీమలు
అక్క లోపట్నా అటు లోపట
అటు లోపల ఆయిల్ అయితే పోసేసుకున్నా. చట్నీ కోసం పల్లీలు వేయిస్తున్నా అనమాట. రైస్ అయితే ఉడికింది, ఇదిగోండి రైస్ అయితే ఉడికింది. ఇది పల్లీలో చట్నీ కోసం, పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుకుంటున్నా. పల్లీలు అయితే వేగినాయి అనమాట. కొంచెం చల్లార్చాక మిక్సీ పట్టాల్సింది. ఇంకా అయితే వండుకున్నా. ఇదైతే పండు లేని కాయలన్నమాట. చిన్న టీ తాగవు, తాగవా? సరే తాగు. ఆయన తాగడట, నేను తాగుతా ఒకదాన్ని. ఆయిల్ అయితే వేడవుతుంది కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నా అనమాట. టైం వచ్చేసి ఆరు అవుతుంది. మొత్తం ప్రిపేర్ చేసి ఉంచేసరికి బరాబర్ టైం అవుతుంది. చాయ్ ప్రిపేర్ చేసి పెట్టేసిన. ఇక కర్రీ తర్వాత తాగుతా అనమాట. తొందరగా లేచిపోతుంది కదా, మళ్ళీ తగ్గుతలేదు జలుబు. ఈ చలికి ఎక్కువనే అవుతుంది కానీ తగ్గుతలేదు. ఆవాలైతే వేసేసుకుంటున్నా. మా కృతిక పాప, చైత్ర పాప అయితే ఇంకా లేవలేదు. వాళ్ళని ఇప్పుడిప్పుడే లేపాలి, లేపితే చలికి పరేషాన్ పాపం వాళ్ళు. గ్యాస్ మీద పెడతాం. ఆవాలైతే చిటపట ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి దంచుకొని అయితే వేసేసుకున్నా. ఉల్లిపాయలు దంచుకున్నమాట.
ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నా. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లోనే పసుపు, కారం, ఉప్పు అయితే వేసేసుకుంటున్నాం. కొంచెం పసుపు, కారం, ఉప్పు. వాళ్ళైతే ఉప్పు కరెక్ట్గా వేస్తలేవు, కూరలు అయింది ఉప్పు అని మొత్తుకుంటున్నారు అనమాట. రెండు మూడు రోజులు అయింది. నేనేమో ఉప్పు ఏమో తక్కువ వేస్తున్నా, కారంలో ఉన్నదని నేను తక్కువ వేస్తే లేదు రోజులాగా కూర చేస్తలేవు, ఎందుకో ఈ మధ్య కూరలు అంతా టేస్ట్ వస్తలేవని చెప్తున్నారు. నిన్న బిర్యానీకి పెట్టిన వీటికైతే మంచి కామెంట్లు వచ్చాయన్నమాట, సూపర్గా ఉందని. టేస్ట్ కూడా చాలా బాగుండే అనమాట రెస్టారెంట్ స్టైల్లో. తాతకు కూడా కొంచెం ఇస్తే చాలా బాగుంది అని చెప్పారు. దగ్గుకు అదే పరేషన్ అవుతుంది. కాయలు కడిగేసి అలా అయితే ఫస్ట్ కడిగి తుంచుకున్నా, మళ్ళీ కడిగేస్తున్నా అనమాట. నిన్న నైట్ కట్ చేసినాయి కదా, మళ్ళీ ఎలా ఉంటాయో టేస్ట్ అయితే ఈ కూర చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని ప్లేట్లో వాటర్ పెట్టేసుకొని పెడితే ఉడకడానికి ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయితే పడుతుంది మంచిగా. లేకుంటే ఆ కాయలు లెక్క తొందరగా ఉడకది, టైం పడుతుంది కాయలు ఉడకడానికి. ఎందుకంటే పొట్ట అయితే బాగా మందం ఉంటుంది అనమాట. గింజలు తొందరగా ఉడుకుతాయి కానీ పొట్ట అయితే ఉడకది. ఇదిగోండి, ఇప్పుడైతే చాయ్ తాగేసి మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టి మొత్తం అటు గ్యాస్ గీస్ బయట పెట్టాలా. మా ఆయన టేబుల్స్ బయట తీసిండు, కానీ గ్యాస్ ఆయన ఒక్క ఒక్కరికే తీయరాదనమాట. చేయి కూడా ఇరిగింది కదా, పరేషాన్ అవుతుంది. నీళ్ళు అయితే మా ఆయన పట్టేసిండు. ఇది తాలింపు వేసేసిన, దీని నిండా వాటర్ పోసేసుకొని పైన పెట్టేస్తాను అనమాట.
అన్నం పెట్టేసాం ఆల్రెడీ.
అన్నం ఉడికింది ఆల్రెడీ.
స్నానం చేయాలంటే భయం అవుతుంది.
మరి రైస్ అయితే ఉడికింది. పల్లీలు వేయించింది, మిక్సీ పట్టాల. చాయ్ చాయ్ ఇప్పుడైతే ఇక అమ్మ ఆయన పాపం చలికి ఇట్లా ఉడుకుతాను. స్నానం చేయాలంటే నాకు భయం అవుతుంది. మా ఆయన చూడండి స్వెటర్ ఉండగా ఈ రోజు కట్టుకున్నాడు చాలా రోజులకి.
ఘోరం చలి పెడతాను మరి,
యాక్చువల్లీ ఎప్పుడు కట్టుకుంటాడంటే సమ్మర్లో ఏదైనా పెళ్ళిళ్ళకి పోతే అప్పుడు కట్టుకుంటాడు ఎండలకు, కానీ ఇప్పుడు కట్టుకున్నాడు. కింద నుంచి కట్టుకొని పైన క్యాప్ పెట్టుకోవాలి.
చలి పెడతాను.
వాళ్ళు అయితే లేవ్వలేదుగా.
స్నానం చేస్తా నేను, స్నానం చేస్తా.
ఏంది చేస్తావా? నీళ్ళు బంద్ చేసినావా?
బంద్ చేసిన, బంద్ చేయలేదు, బంద్ చేయలేదు.
సరే.
చేస్తాను మా ఆవిడ స్కూల్కి వెళ్ళడానికి. పొద్దు స్నానం చేసి చేసిండ్రు బాగా. ఇప్పుడు ఎండ కొట్టింది, మంచిగా ఎండింది చూడండి. ఇప్పుడైతే నేను చాయ్ తాగుతాను. ఇక టిఫిన్ అయితే రెడీ చేసినాం, బోండాలు ఇప్పుడు చేసేసినాం అన్నట్టు. పాప తినేసి పొల పాలే తాగింది. ఆమె ఇంటలే చూడండి. ఇక ఆయనకి ఇల్లు లేదు, పింఛన్ లేదట. ఏదో అప్లికేషన్ పెడతా అంటే మొత్తుకుంటాను తాత పొద్దున్న వచ్చి.
మా వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇగో మా ఆయన వీళ్ళతో పాటే తింటున్నారు ఈరోజు టిఫిన్. అది బోండాలు, మైసూర్ బజ్జీలు. ఇగో ఆమె కృతిక, ఈమె అన్నం తింటుంది. రెండు బోండాలు తిన్నది, అన్నం తింటుంది. రెడీ అయింది. ఒక్కడే తిన్నావా? ఒక్కటే ఇచ్చిందట
ఎవరు
చెల్లి.
టిఫిన్ అయితే అమ్మేసాను రెండు మూడు ప్లేట్లు. పొద్దున్న బాగా ఆకలి అవుతుంది,
పొద్దున్నేసిందట, ఆకలి అవుతుందట మా ఆయన. చట్నీ ఎట్లున్నది?
మంచిగా.
కృతిక ఇటు చూడు. గిన్నెలకి ఇద్దరు కానీ ఇస్తే, మా చేతులకి ఆమె కానీ ఇస్తే ఆమె ఆమె తిననీయలేట పాప. ఒక్కటే తిననిచ్చింది మమ్మీ అని చెప్పింది. అన్నం తింటుంది. ఆమెకంత నచ్చది మైసూరు బజ్జీలు.
పాప అయితే బడికి పోతుంది. చైతో స్కూల్ అందరు పిల్లలు ఎంతమంది ఉన్నారు చూడండి ఇక్కడ మా ఊర్లో పోవడానికి.